నమస్తే, welcome to GX9 News. Visakhapatnam Pendurthi Pentecost చర్చిలో పాస్టర్ వరప్రసాద్ ఆధ్వర్యంలో మంగళవారం క్రిస్టియన్ రైట్ ప్రొటెక్షన్ సమితి సిఆర్పిఎస్ రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. సిఆర్పిఎస్ చైర్మన్గా బిషప్ విలియమ్స్, ఇంటర్నేషనల్ చైర్మన్గా మానేష్ బాబు ఎంపికయ్యారు. ఎఫ్రామ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వీరికి బిషప్ దాస్పాల్ స్టార్ అవార్డులను అందించారు. మ్యూజికల్ డైరెక్టర్గా మధుబాబు ఎంపిక చేసి అవార్డును అందించారు. ఈ సందర్భంగా సిఆర్పిఎస్ ఫౌండర్ చెన్నారావు మాట్లాడుతూ, క్రైస్తవులపై సమాజంలో జరుగుతున్న దాడులను అరికట్టడమే ప్రధాన ఎజెండాగా సిఆర్పిఎస్ పనిచేస్తుందని, క్రైస్తవ సేవకులపై దౌర్జన్యాలు రాజ్యాంగబద్ధంగా ఎదుర్కొంటుందని, క్రైస్తవ సేవకులకు అండగా ఉంటుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో దైవ సేవకులు bishop K Joseph, reverend K Santosh Kumar, Bangarraju, రాజు, పలువురు దైవ సేవకులు పాల్గొన్నారు.
నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. సరిచేయును, నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా, నిన్ను మాత్రమే నా ధైర్యం యేసయ్యా, నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా సెలవీయగా ఉంది. వాక్కును పంపగా చలువని.
వేదికపైకి సగర్వంగా ఆహ్వానం పలుకుతున్నాం. వారు వచ్చి ఆహ్వానితులు కావాల్సిందిగా సభాముఖం తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ జి మనీషా బాబు గారు, ఇంటర్నేషనల్ స్పీకర్, అలాగే ఇంటర్నేషనల్ ఎఫ్రాయిం ఫౌండేషన్ అధినేత మనీషా బాబు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మధుబాబు గారిని, అలాగే జోసెఫ్ గారిని, వారితో వచ్చిన టీం అందరిని కూడా వేదికపైకి సగర్వంగా స్వాగతిస్తాం. చప్పట్లు కొడదాం మనం అందరం కూడా గట్టిగా.
ఈ ఆత్మీయ సమ్మేళనం మొత్తం ఉత్తరాంధ్ర నుంచి దైవజనులందరినీ, ఈ 13 జిల్లాల్లో ఉన్న సేవకులందరినీ ఒక కూడిక ఏర్పాటు చేయాలని ఆయన ప్రయాస వ్యర్థం కాకుండా దేవుడు ఎంతో గొప్పగా మిమ్మల్ని అందరినీ సమకూర్చినందుకు ముందుగా దేవదేవునికి స్తుతులు చెల్లిస్తూ, మన మధ్యకు విచ్చేసినటువంటి దైవ సేవకులు LCO and MOPM Ephraim Global Charitable Trust Chairman and founder President అయినటువంటి.
ఇంటర్నేషనల్ గా WCBC లో ఒక ఇండియన్ ప్యాట్రన్, ప్యాట్రన్ అంటే తెలుసా మీకు? పోషకుడు. భారతదేశానికి ఒక పోషకుడిని దేవుడు ఏర్పాటు చేసిన ఆయన ఎవరో తెలుసా? బిషప్ రెవరెండ్ డాక్టర్ విలియమ్స్ అయ్యర్. ఆయన మన మధ్య ఉండడం ఎంతో ఆశ. అదేవిధంగా బాబు మనష్షే బాబు 16 దేశాలు, మన ఒక్క దేశమే కాదు, మన భారతదేశం కాదు, 16 దేశాల్లో మినిస్ట్రీని కలిగి ఉండి అనేక వేల మందికి సహాయ సహకారాలు అందిస్తూ మా తూర్పు పశ్చిమ జిల్లా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చర్చలు లేకుండా, రూపులు లేకుండా ఇబ్బందులు పడుతున్న నిరుపేద సేవకులకు అనేక వందల మందికి ఆయన సహాయ సహకారాలు ఆ దేవుడు ప్రేరేపించిన కొలది ఆయన సిన్నారావు గారు 2 ప్రోగ్రాంలు చూశారు.
చైర్మన్ నుంచి మీ గైడ్లైన్స్ లో మేము సాగుతాం. మీరు ఒక మాట చైర్మన్ గా చాలా ఈ ప్రాంతానికి ఒక్క మాట భరోసా ఇవ్వండి. మీరు ఏది జరిగినా చేసినా సరే మీ వెంట మేము ఉంటాం. ఇందులో అందరూ మెంబర్షిప్ కలిగి ఉండాలి.
అనేక వందల మందికి సహాయ సహకారాలు అందిస్తున్న young and dynamic international speaker అయిన మనష్షే బాబు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుతున్నాం. ఈ సమయంలో మేము ఎల్ఎస్సి ఇంటర్నేషనల్ మినిస్ట్రీకి అంకితం చేసి ఎఫ్రాయిం బాబు ఎఫ్రాయిం కి స్వర్గీయ ఎఫ్రాయిం చారిటబుల్ ట్రస్ట్ కి అంకితం చేసినటువంటి పాట ప్రతి చోట ఈ పాట పాడుచు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకెళ్తున్నాం. మీకు అందరికి వచ్చి ఉంటది. వేటగాని ఊరిలో నుంచి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయించావు అనే పాట. అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడి చప్పట్లు కొడుతూ.
కౌన్సిల్ డిస్ట్రిక్ట్ చైర్మన్ గారు, అలాగే మధుబాబు అంకుల్, అలానే డాడీ బిషప్ విలియం సాయి గారు, మా బృందం అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి ముందుగా I have to say, నాకు ఇంకా వేరే షెడ్యూల్స్ ఉండడం వల్ల లేట్ అయింది. దయచేసి క్షమించండి. ఇప్పుడు నన్ను ఇక్కడికి ప్రేమించి క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితిలో మీతో కలిసి పాలిభాగస్తుడిగా ఉండడానికి నాకు చిన్న అవకాశం మీరు కల్పించినందుకు మీ అందరికీ నేను విధేయుడనై మీ అందరికీ దేవుని నామములో మీ అందరికీ వందనములు తెలియజేసుకుంటూ, నేను కూడా క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితిలో సభ్యుడైనందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి ద్వారా రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ చిన్నారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వివిధ జిల్లాల నుండి, వివిధ ప్రాంతాల నుండి క్రిస్టియన్ నాయకులు, అలాగే సంఘాలలో సేవ చేసేటువంటి సంఘ కాపరులు ఈ యొక్క సమావేశానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడుల విషయంలో భారతదేశంలోని రాజ్యాంగ హక్కులను ఒకరికి ఒకరు తెలియపరచుకుంటూ చట్టబద్ధమైనటువంటి హక్కులను ఏ రీతిగా ఉపయోగించుకోవాలో, క్రైస్తవులు సంఘానికి సమాజానికి వివక్షత చూపించే విధంగా చూస్తున్నటువంటి సమాజానికి ఎలాంటి ప్రేమని చూపాలో ఈ యొక్క క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి ద్వారా తెలియపరచడం పెద్దలు విలియమ్స్ గారి ద్వారా వారి యొక్క కుమారుడైనటువంటి అనస్య ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ద్వారా క్రైస్తవులు భారతదేశంలో వారికున్న హక్కుల గురించి అవగాహనలోకి వచ్చి భవిష్యత్తులో ఇంకా మరి ఎక్కువ సమాజ సేవలు చేసే విధంగా సంఘాలలో క్రైస్తవ మత ప్రచారమే కాకుండా సంఘంలో సమాజంలో ఎలాంటి సేవలు చేయాలో కూడా ఈ యొక్క క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి ద్వారా తెలుసుకోవడం జరిగింది. వివిధ ప్రాంతాల నుండి ఈ యొక్క సమావేశాలు జరగాలని సభ్యులు కోరడం కూడా జరిగింది. అధిక సంఖ్యలో ఈ యొక్క సమావేశానికి వచ్చిన వాళ్ళు వారి వారి ప్రాంతాలకు ఈ సమావేశాలు జరగాలని కోరడం కూడా జరిగింది. నేను కోస్తా ఆంధ్రాకి క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితికి మరి ఇన్ఛార్జిగా ఉన్నాను. నా పేరు డాక్టర్ మైనంపాటి యేసురత్నం. ఈ యొక్క బాధ్యతని ఎంతో నమ్మకంతో విశ్వాసంతో నా మీద పెట్టినటువంటి ప్రెసిడెంట్ గారికి, ఫౌండర్ గారికి, రెవరెండ్ డాక్టర్ చిన్నారావు గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను.
క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా నేను వ్యవహరిస్తా ఉన్నాను. ఈరోజు విశాఖపట్నం పెందుర్తి పెంతెకోస్తల్ చర్చి పాస్టర్ వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సిఆర్పిఎస్ మీటింగ్ అనేది జరిగింది. ఈ మీటింగ్కి 26 జిల్లాల నుండి ప్రతినిధులు, నాయకులు అనేక మంది పాల్గొనడం జరిగింది. సుమారు ఈ మీటింగ్కి 350 మంది పాలుపంపులు పొందారు. సిఆర్పిఎస్ 2000 ఆవిర్భవించింది. నేటికి 25 సంవత్సరాలు కావస్తుంది. ఈ 5 సంవత్సరాలు పురస్కరించుకొని ఈరోజు పెందుర్తిలో మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఈ మీటింగ్లో ఎఫ్రాయిం గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి మనష్షే బాబు గారు, అలాగే విలియమ్స్ బాబు గారు కూడా ఈ సిఆర్పిఎస్ లో పాలిభాగస్తులు అయినందుకు మేము ఎంతో అభినందిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో విలియమ్స్ అయ్య గారు చేసిన కార్యక్రమాలను మేము గుర్తించి క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్ట్ సమితి మరియు డేస్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ సంయుక్తంగా వారికి బిషప్ అలాగే గాస్పల్ స్టార్ అవార్డులు కూడా అందించడం జరిగింది. అందులో భాగంగా మధుబాబు గారు కూడా మ్యూజికల్ డైరెక్టర్ గా అవార్డు కూడా వారికి అందించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా గ్రీటింగ్స్ అందించారు. ఎంతో మంది సంతోషాన్ని వ్యక్తపరిచారు. వచ్చిన వారు అందరూ కూడా ఈ సిఆర్పిఎస్ ను గూర్చి ఎంతగానో అభినందించారు. అలాగే భవిష్యత్తులో మేము ఈ సిఆర్పిఎస్ ను ముందుకు తీసుకుపోయి ఎక్కడైతే అక్రమాలు, దౌర్జన్యాలు క్రైస్తవుల పైన జరుగుతున్నాయో ఇవన్నిటిని అరికట్టడానికి రాజ్యాంగం ఏదైతే మత స్వాతంత్ర హక్కును మాకు ఇచ్చిందో దాన్ని కాపాడాలని ఈ సిఆర్పిఎస్ ని మేము స్థాపించి ముందుకు నడిపిస్తా ఉన్నాం. సువార్తికుల మీద కానీ, దైవ సేవకుల మీద, సంఘాల మీద కానీ దాడులు జరిగితే మేము సహించమని సభాముఖంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కాకోకుండా దేశవ్యాప్తంగా ఈ సిఆర్పిఎస్ బలోపేతం చేసి ముందుకు మేము కొనసాగిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ సదా మీ కొరకు మీ సేవలో మేము ముందుకు కొనసాగుతామని ప్రార్థన చేస్తూ నా మాటలు ముగిస్తున్నాం.